కుర్రాళ్ళు కుర్రాళ్ళు వెర్రెక్కి ఉన్నోళ్ళు, కళ్ళాలే లేనోళ్ళు కైపించే సోగ్గాళ్ళు. ఏమండి, ఎప్పుడు అంటే ఆ తరం ఈ తరం లేదండి, ఎన్ని తరాలు మారినా కుర్రాళ్ళు కుర్రాళ్ళేనండి. అంటే చదువుకునే రోజుల్లో మన మరుపురాని మరువలేని రోజులు ఎన్నో ఉంటాయి. అంటే అవి ఎన్నిసార్లు అంటే మన వయసు ఎంత పెరిగినా, మనం ఎంత స్థాయికి ఎదిగినా దిగినా ఆ బాల్య స్మృతులు అనేవి ఎప్పటికీ మరువరాని అండి. ఇప్పుడు నేను కరెక్ట్గా ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నానండి. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఉదయం వేళప్పుడు అందులో స్టూడెంట్స్ ఉన్నారు, సీనియర్ స్టూడెంట్స్ ఉన్నారు, జూనియర్ స్టూడెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అంటే కాలేజీ నుంచి బయటికి వెళ్ళిపోయినా ఇంకా మరవకుండా ఆ గత స్మృతులను నెమరు వేసుకుంటూ చూసారా, అక్కడికక్కడే ఎమోషన్స్, అప్పటికక్కడే తిట్లు, అక్కడికక్కడే ఊరడింపులు, అక్కడికక్కడే అవేర్నెస్లు. అదేనండి క్రీడా ప్రాంగణం అంటే అంతే. మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం, అలా లీనమైపోయి అనుభూతి వర్ణనాతీతం కదండి. చూసారా ఆ ఎమోషన్లో అతను ఎంతలాగా ఇదవుతున్నారు. అంతే అండి, ఆ క్రీడా స్ఫూర్తి అక్కడికక్కడే ఉంటుంది. అంటే మరి అంతే కదండి, పాయింట్ టు పాయింట్ పెడితేనే వాళ్ళ గేమ్ గెలిచేది. ఈ నేపథ్యంలో ఆటను ఆస్వాదిస్తూ ఉండాలి, సరదాగా ఫ్రెండ్షిప్ని నిలబెట్టుకుంటూ ఉండాలి, లేనిపోని ఎమోషన్కి వెళ్ళకూడదు. ఇక్కడ సీనియర్స్ వాలీబాల్ ఆడితే ఇక్కడ జూనియర్స్ చూడండి బాస్కెట్బాల్ ఆడుతున్నారు, ఆ సుదూరంగా షటిల్ ఆడుతున్నారు. Very good, good shot, good shot, good shot. అది చూసారా, అక్కడికక్కడ ఇప్పుడే సీరియస్ అయ్యారు, అప్పుడు ఇప్పుడే ఆనందాన్ని ఎలా వస్తుందో. అదే అండి క్రీడా స్ఫూర్తి అంటే అది. ఈ ఆనందాన్ని అన్నీ ఎన్ని అంటే మిస్ అవ్వలేదు, నేను మిస్ అవ్వలేదు, మీరు మిస్ అవ్వలేదు అనుకోండి. ఒక్కసారి నెమరు వేసుకుంటున్నాం అంతే, అంతకన్నా ఏం లేదు. ఎన్ని పనికొచ్చే వీడియోలు, పనికిరాని వీడియోలు ఎన్ని చూసుకున్నా ఈ అంటే బాల్యం ఒక మధుర స్వప్నం కాదు, తిరిగి రాని స్వప్నం అనుకోవాలి అంతే, తిరిగి రాని నిజం. ఆ స్వప్నం అంటే మనం అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఇక్కడ మీరు గమనించారో లేదో, 3 ఇష్టు ఎంతమంది ఆడుతున్నారు చూసారా, 1 3 6 9 11 మంది ఆడుతున్నారండి. ఇటువైపు ముగ్గురు, అటువైపు దగ్గర దగ్గర 11 మంది. అంటే ఒక ఛాలెంజింగ్ గేమ్ అనమాట. అంత ప్రెస్టేజియస్గా, అంటే వీళ్ళంత తోపులో నాకైతే తెలియదు కానీ అంతే. నువ్వు ఒకటేంటండి ఇద్దరు ఆడేయచ్చు. మీకు గమనించారో లేదో, అవసరమైతే ఈ వాలీబాల్ అనేది ఇటువైపు ఇద్దరు ఉండి అటువైపు ఎంతమంది అయినా ఉండొచ్చు అలాగా. అది very good, good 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 shot, good shot.
అదండి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా ఉంటుంది. ప్రస్తుతానికి అయితే నా అంటే ఇలా వెళ్తూ వెళ్తూ ఒక్కసారి గత స్మృతులు గుర్తుకొచ్చాయి, అందుకే ఆగాను. సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ.